ఎన్టీ నైన్ న్యూస్ నెట్వర్క్ చెందిన ఇంగ్లీష్ ఛానల్ న్యూస్ నైన్ ఒక వినూత్నమైన కార్యక్రమంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది టీవీ నైన్ నెట్వర్క్ ఎండి బరుణ్ దాస్ నిర్వహిస్తున్న డ్యూలాగ్ విత్ బరుణ్ దాస్ ప్రోగ్రామ్ లో అతిథులు పాల్గొంటున్నారు ఇవాళ రాత్రి పది గంటలకు ప్రసారమయ్యే డ్యూలాగ్ కార్యక్రమంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురు శ్రీ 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 రవిశంకర్ విలువైన అభిప్రాయాలను పంచుకుంటారు ఈ కార్యక్రమం తిరిగి రేపు ఉదయం ఎనిమిది గంటలకు మళ్ళీ ప్రసారం అవుతుంది ఈ కార్యక్రమాన్ని చూడడానికి మీ కేబుల్ ఆపరేటర్ని న్యూస్ నైన్ ఛానల్ కోసం అడగండి మిస్ అయితే న్యూస్ నైన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి Is life transactional? You know, you can't calculate everything. I mean, I have a tendency to calculate and put a number to everything. You just relax, chill <laughs> out, I tell you. <laughs> How do you see this new generation shaping up? They're living in a different world. Insomnia, anxiety has taken over our population like anything. ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురుదేవ్ శ్రీ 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 రవిశంకర్ గురించి ఇంట్రడక్షన్ అవసరం లేదు ఆధ్యాత్మికతకు మానవతా విలువను జోడించి ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛంద కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు ప్రపంచ శాంతికి ఆయన ఎనలేని కృషి చేస్తున్నారు గురుదేవ్ రవిశంకర్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది గురుదేవ్ విలువైన అభిప్రాయాలను న్యూస్ నైన్ ఛానల్ జియోలాగ్ కార్యక్రమంలో పంచుకున్నారు న్యూస్ నైన్ లో ఇవాళ రాత్రి పది గంటలకు మళ్లీ రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఈ కార్యక్రమం ప్రసారం అవుతుంది the existential question that all of us grapple with, that who am I? Everybody is born with being somebody, but then that the journey has to go to nobody, and from nobody to your part of it. దేశంలో నెంబర్ వన్ న్యూస్ నెట్వర్క్ టీవీ నైన్ ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ న్యూస్ నైన్ కు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది ప్రజల జీవితాలను ప్రభావితం చేసే ఎన్నో అంశాలను న్యూస్ నైన్ ప్రేక్షకులకు పరిచయం చేస్తోంది న్యూస్ నైన్ లో టీవీ నైన్ నెట్వర్క్ ఎండీ బరుణ్దాస్ దాస్ స్వయంగా నిర్వహిస్తున్న జియోలాగ్ విత్ బరుణ్దాస్ దాస్ ప్రోగ్రాంలో విశిష్ట అతిథులు తమ విలువైన అభిప్రాయాలను పంచుకుంటున్నారు మీ కేబుల్ ఆపరేటర్ ను న్యూస్ నైన్ ఛానల్ కోసం అడగండి మిస్ అయితే న్యూస్ నైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి యాప్ లో మీరు కేవలం ఈ కార్యక్రమాన్ని మాత్రమే కాదు అపర్ణ సేన్ కిరణ్ రావు విశ్వనాథన్ ఆనంద్ లాంటి సెలబ్రిటీల జియోలాగ్ కార్యక్రమాలను కూడా చూడవచ్చు మతం గురించి మానవత్వం గురించి శ్రీ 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 రవిశంకర్ జియోలాగ్ విత్ వరుణ్ దాస్ ప్రోగ్రామ్ లో చాలా స్పష్టత ఇచ్చారు గురుదేవ్ ఇన్ ద కాంటెక్స్ట్ ఆఫ్ రిలీజన్ ఐ టెన్ టు థింక్ దట్ వైల్ ఐ ఇన్ ఏ హిందూ ఫ్యామిలీ ఇఫ్ సే దట్ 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 ఐ ఐ ఐ ఐ బిలాంగ్ టు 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 ఆల్ రిలీజియన్స్ ఫీల్ ద రిలీజియన్ ఫాలో దేర్ ఆర్ ప్రాంగ్స్ అప్రోచ్ ఇట్ వన్ ఇస్ 100% డ్యూటీ బౌండ్ ఓకే ఐ ఐమ్ ఆనెస్ట్ true to my duties, whatever duties that I have, and the second one is, I try and live and let live. Uh, am I missing out anything in this context, any part of a true living or a fair living that I am missing out? In this country, what you are saying, I, I agree what you are saying, I understand what you are saying. In this country, we had this problem with the previous generation, with our generation the problem is we were feeling so shy and small to proclaim what we are what our religion is you know when people go from here abroad they would change their names if they are krishna they'll become chris back to that you know that name change chris and all um, maybe they were ashamed of their religion or maybe like the way you have taken you've made yoga popular through art of living you know packaging often becomes important <laughs> that, that is. how you present it and also uh, scientific uprisal yes this is another thing you, though we have many things here whether yoga or ayurveda or our practices we had no documentation about that it that is one of the biggest problems that india faces yeah. and when we document that the world start to accept that absolutely, absolutely. ఇలా మతం మానవత్వంతో పాటు ఆధ్యాత్మికత యుద్ధం సంక్షోభాల గురించి డియోలాగ్ విత్ వరుణ్ దాస్ ప్రోగ్రామ్ లో చాలా స్పష్టత ఇచ్చారు గురుదేవ్ రవిశంకర్ ఈ కార్యక్రమం చూసేందుకు మీ కేబుల్ ఆపరేటర్ ను న్యూస్ నైన్ ఛానల్ కోసం అడగండి మిస్ అయితే న్యూస్ నైన్ యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి